Welcome to just a minute Jesus. Malachi 3:13. నన్ను గూర్చి మీరు బహుగర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. దేవాది దేవుడు మలాకి ప్రవక్త కాలంలో ఉన్నటువంటి మన పితరుల యొక్క భక్తిలో ఉన్నటువంటి లోపాన్ని దేవుడు ఎత్తి చూపటం జరిగింది. ఏంటి ఆ భక్తిలో ఉన్న లోపం అంటే, వారు దేవుని ఎదుట బహుగర్వపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఆధ్యాత్మిక జీవితంలో ఉండకూడనిది, దేవుడు అసహించుకునేది ఏంటో తెలుసా? గర్వము. గర్వము అపవాది చేత ప్రారంభమైంది. ఆ గర్వం చేతనే పరలోకం నుండి భూమి మీదకి త్రోసివేయబడ్డాడు. అదే గర్వాన్ని అనేక మంది భూమి మీద ధర్మం బట్టి, ఆస్తిపాస్తులు బట్టి, అందచందాలను బట్టి, ఈ లోకంలో ఉన్న అధిక పేరు ప్రఖ్యాతులు బట్టి అనేక మంది గర్వపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, నెబుకద్నెజరు తన గర్వం చేతనే 7 సంవత్సరాలు గడ్డి తిన్నాడు. రోమా సామ్రాజ్యం కూలిపోవడానికి 1100 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ సామ్రాజ్యం కూలిపోవడానికి కారణం కూడా గర్వమే. కాబట్టి ఆధ్యాత్మికంగా ఆత్మీయులకు ఉండకూడని గర్వం కాబట్టి దీని నుంచి బయటపడదాం గాక. హల్లెలూయా.